కొన్ని ఎగ్జిట్ పోల్ సర్వేస్ అన్నీ కూడా వైసీపీకి ఎడ్జ్ ఇస్తున్నాయి, కొన్నేమో కూటమికి ఇస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే 4వ తారీఖు ఏంటనేది తేలిపోతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawankalyan ఫ్యాక్టర్ని ఎలా చూడాలి?
నేను చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నాను, మ్యాన్ ఆఫ్ the series ఎవరో తేలాలి, కానీ మ్యాన్ ఆఫ్ the match అయితే Pawankalyan అని. ఎందుకంటే ఈ ఎన్నిక ఈ స్థాయిలో రసవత్తరం కావటానికి, ఉత్కంఠ కావటానికి, కాంపిటేటివ్ కావటానికి పొలిటికల్గా కారణం Pawankalyan. అందువల్ల డెఫినెట్గా Pawankalyan ఒకవేళ కూటమి గెలిస్తే, పవన్ కళ్యాణ్కు ప్రియారిటీ ఇవ్వకపోతే అది ఏ రకమైన రాజకీయ పరిణామాల దారితీస్తుందో చెప్పలేము. ఎందుకంటే BJP క్లియర్గా TDP కన్నా Pawankalyan, చంద్రబాబు కన్నా Pawankalyan వైపే ఉంటుంది. మీకు modi అటెండ్ అయిన బహిరంగ సభల్లో మీరు చూడండి కావాలంటే జెస్చర్స్, పవన్ పట్ల modi ఎలా వ్యవహరించాడు, TDP నాయకుల పట్ల ఎలా వ్యవహరించాడో మీరు స్టేజ్ మీద చూడండి, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే narendra modi ప్రత్యేకత ఏంటంటే ఆయన చాలా విషయాలు ఏది మెసేజ్ ఎక్కడ ఎప్పుడు ఎలా ఇవ్వాలో అలా అలా మెసేజ్ ఇచ్చిపోతాడు, మామూలుగా ఉండదు, ఏదో మిగతా రాజకీయ నాయకులకు కాదు. సో అందువల్ల modi Pawankalyan పట్ల ఓపెన్గా ప్రయారిటీ చూపెట్టిన సందర్భాలు మనకు చాలా కనబడతాయి. అందువల్ల ఎందుకంటే BJP కి ఏంటంటే జనసేన మద్దతుతో రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఎదగాలనేది BJP లక్ష్యం. అంటే ఎందుకు BJP సొంతగా ఆ స్థాయి లేదు గనక, రేపు సొంతగా ఆ స్థాయి వచ్చినప్పుడు Pawankalyan కూడా పక్క పెడుతుంది, తర్వాత సంగతి అది. యాజ్ ఆఫ్ టుడే అవసరం లేదు. అందువల్ల ఖచ్చితంగా విత్ ఇన్ the కూటమి జనసేనకు BJP ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది. అందువల్ల TDP పైన ఏ రకమైన ప్రెషర్ ఉంటుంది అదనేది TDP కి సొంతగా అధికారం వస్తుందా, ఒకవేళ అధికారం ఫస్ట్ వస్తుంది అది మొదటి క్వశ్చను. అధికారం ఒకవేళ వచ్చినా సొంతగా అధికారం వస్తుందా, BJP జనసేన మద్దతుతో అధికారం వస్తుందా? మద్దతుతో అధికారం వచ్చినప్పుడు Pawan Kalyan more influential leader అవుతాడు.
అంటే 140 సీట్లు అంటే 100 కూడా రావంటారా ఒకవేళ TDP కి?
అంటే అదే అంటున్నారు, 100 సీట్లు వస్తే TDP కి 100 సీట్లు వస్తాయి, TDP కి 100 సీట్లు వస్తే అది వేరు, 100 కాదు అనేది ఈవెన్ 90 వస్తాయి. సో TDP కి 90 కన్నా తక్కువ వచ్చినప్పుడు జనసేన BJP తో కలవాలి. అప్పుడు there can be any demand. Kumar నాతో జీవీ నరసింహారావు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు, కుమారస్వామి ఫార్ములా ఉండొచ్చు, అంటే మాకే ముఖ్యమంత్రి పదవి అడగచ్చు అని, ముఖ్యమంత్రి కాబట్టి ఉప ముఖ్యమంత్రి పదవి అడగచ్చు.
యా.
చాలా పరిణామాలు అయితే రాష్ట్రంలో జరుగుతాయి. మీకు BJP అసర్టివ్గా ఉంటుంది, జనసేనతో కలుపుకొని ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్ లీడర్షిప్ డైరెక్షన్లో BJP నడుస్తాయి. స్టేట్ లీడర్షిప్లో chandrababu naidu అనుకూలురు వ్యతిరేకులు ఉన్నమాట నిజం. ఇప్పుడు BJP లో టికెట్ వచ్చిన వాళ్ళంతా chandrababu naidu అనుకూలులు అనేది కూడా నిజం. కానీ కేంద్ర BJP ఇలా ఉండదు. ఎలక్షన్ అయినాక కేంద్ర BJP కి chandrababu naidu అనుకూలం వ్యతిరేకం ఉండదు, BJP అనుకూలమే ఉంటుంది కేంద్ర BJP కి. సో అందువల్ల BJP pressure with in the కూటమి పెరిగే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్కు BJP ప్రియారిటీ పెరుగుతుంది. పవన్ కళ్యాణ్కు ప్రజల్లో కూడా ఇలా తెలుగుదేశం ఒకవేళ అధికారంలోకి వస్తే సింగిల్ మోస్ట్ కారణం chandrababu naidu కన్నా కూడా Pawankalyan కారణం. ఒక కారణం jagan mohan reddy సొంత స్వయంకృత అపరాధాలు, ఒకవేళ ఓడిపోతే వాళ్ళు TDP వస్తే. కానీ అన్నిటికన్నా ముఖ్యం Pawankalyan. Pawankalyan TDP తో పొత్తుకు ముందుకు రాకపోతే, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదన్న నరేటివ్ కనుక లేకపోతే, మీరు chandrababu naidu ఈ లోకేష్లు ఎన్ని సభలు పెట్టినా అధికారం వచ్చేది వచ్చే క్వశ్చన్ లేదు. అది మీకు క్లియర్గా కనబడుతుంది కదా రాజకీయాలు.
యా.
అందువల్ల డెఫినెట్గా Pawan Kalyan will be the hero. అసలు ఒకవేళ కూటమి అధికారంలోకి రాకపోయినా ఈ ఎన్నికను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాయకుడు Pawankalyan కనుక ఆయన మ్యాన్ ఆఫ్ the match ఇవ్వాల్సిందే.
ఎస్.